ఇది idli rice steamer. This is idli rice steamer, completely gas steamer. దీనిలో విడిగా ట్రేస్ వస్తాయి మనకి. దేని దానికి ట్రేస్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు six trays rice steamer, gas steamer. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. కంప్లీట్ గ్యాస్ స్టీమర్ అంటారు. ఒకసారి రైస్ కానీ ఇడ్లీ కానీ ఏదైనా స్టీమ్ చేయాలంటే ఎట్ ఎ టైం మీకు ఒకసారి స్టీమ్ అయిపోద్ది. మీరు దీనిలో రైస్ చేసుకోవచ్చు, మీరు మళ్ళీ ఇడ్లీ కూడా స్టీమ్ చేసుకోవచ్చు, ఏదైనా స్టీమ్ దీంట్లో చేసుకోవచ్చు. Completely food grade S S three zero four food grade steel అండి.
ఇది idli rice steamer. This is idli rice steamer, completely gas steamer.
complete steel body వస్తుంది గ్యాస్ది. దీనిలో ఎలక్ట్రికల్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
దీనిలో విడిగా ట్రేస్ వస్తాయి మనకి.
గ్యాస్ ఉంది, దీనిలో ఎలక్ట్రికల్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
దీని దానికి ట్రేస్ ఉంటుంది.
Idli and rice steamer machine, commercial steam rice cabinet machine అంటారు దీన్ని.
ఇది వచ్చేసి మీకు six trays rice steamer, gas steamer. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
Commercial steam rice cabinet machine.
Complete gas steamer అంటారు.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్గా ఎలక్ట్రిక్ Rice Steamer గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కంప్లీట్గా మీకు కమర్షియల్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి అయితే ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈ మిషనరీస్ వచ్చేసి మీకు Naresh and Co one town Vijayawada shop number ఫైవ్లో ఈ మిషనరీస్ వచ్చేసి మీకు అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి మీకు త్రీ సైజెస్ అవైలబుల్గా ఉంటుంది. ఒకటి వచ్చేసి బిగ్ సైజ్ అవైలబుల్గా ఉంది, మీడియం సైజ్ అవైలబుల్గా ఉంది అండ్ స్మాల్ సైజ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో మీకు కావాల్సినన్ని ఇక్కడ పిక్ చేసుకోవచ్చు. స్టాక్ కూడా చాలా అవైలబుల్గా ఉంది. సో ఇక్కడ చూసుకున్నైతే రైస్ స్ట్రీమింగ్ కెపాసిటీ వచ్చేసి మీకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒకటి బిగ్ సైజ్ వస్తుంది మీకు, thirty five to forty five minutes medium size వస్తుంది. అండ్ స్మాల్ సైజ్ చూసుకున్నట్టయితే మీకు thirty five to forty five మినిట్స్లో మీకు రైస్ స్ట్రీమ్ అనేది అవుతుందన్నమాట. సో ఈ మిషన్ కనుక మీరు పర్చేజ్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. ఈవినింగ్ సిక్స్ టు నైన్ టైంలో కాల్ చేయండి, లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేసినట్టయితే కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది, Naresh and Co one town Vijayawada shop number five అండి. So thank you for watching this video. Please subscribe our channel friends.